మీ ఆదివాసీలలో పెద్ద పండగ ఏం పండగ?
ఆదివాసులు మాకు ఎందుకు ఫస్ట్ భూమి పండుగ ఒకటి చేస్తాం సార్.
ఫస్ట్ భూమి పండగ పెద్దది.
ఇంటికి ఎవరైనా కోడి కోసుకుంటారు, ఎవరైనా మళ్ళీ మేకలు కోసుకుంటారు, ఎవరైనా పంది కోసుకుంటారు.
మొత్తం మంచిగా తాగుతారు గట్టిగా అందరిగా.
గట్టిగా ఉంటుంది అది మళ్ళీ.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel Telugu adventures and travelers YouTube channel. Bhadradri Kothagudem జిల్లా chandrugonda mandalam బెండాలపాడు గ్రామ పంచాయతీలో ఉన్న ఎర్రబోడు అనే ఆదివాసీ గ్రామానికైతే మనం వెళ్ళబోతున్నాం. ఈ ఎర్రబోడు అనే ఆదివాసీ గ్రామం మొత్తం దట్టమైన అడవిలోనే ఉంటుంది. ఇక్కడ దాదాపు 40 ఇండ్లు ఉన్నాయి. ఈ గ్రామానికి వెళ్ళాలంటే బెండాలపాడు గ్రామ పంచాయతీ దగ్గర నుండి 6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. 4 కిలోమీటర్లు టూ వీలర్ ద్వారా మేమైతే వెళ్ళాం. మిగతా 2 కిలోమీటర్లు అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఈ వీడియో చూడటానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ఫుల్ లెంత్ వీడియోని చూడండి. ఈ ఎర్రబోడు అనే traibal village ఒక సంవత్సరం కిందట ఇన్సిడెంట్ అయితే జరిగింది. దానికి సంబంధించిన వివరాలు మీకు తెలుసుకోవాలి అనుకుంటే యూట్యూబ్లో yerrabodu tribal village in Chandrugonda అని సెర్చ్ చేస్తే దానికి సంబంధించిన వివరాలు మీకు వస్తాయి. ఆ ఇన్సిడెంట్స్కి సంబంధించిన వివరాలు ఏమీ కూడా మన ఛానల్లో చెప్పాలనుకోవడం లేదు, ఎందుకంటే మన ఛానల్ ట్రావెలింగ్ అండ్ అడ్వెంచర్ కాబట్టి. ఎర్రబోడు అనే ఆదివాసీ గ్రామానికైతే మనం వచ్చాము. ఈ గ్రామస్తులతో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎంతమంది ఉంటారు అన్న మొత్తం? మీరు అంత ఎంతమంది ఉండొచ్చు ఇక్కడ?
బోర్ లేదు. మనం మొత్తము 45 ఉంటారు
అంటే మేము 40 ఇల్లు అన్న,
45 మంది ఉంటారు ఇక్కడ మీరు.
కుటుంబాలు.
ఇంటికి
అన్న ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎట్లా మరి మీకు?
హాస్పిటల్ అయితే కష్టమే, మా ఈ సైకిల్లోనే ఏమైనా తీసుకెళ్ళాలి
అంతే ఇక్కడ మేకలు కాసుకుంటూ వ్యవసాయం చేసుకుంటే మీ యొక్క జీవనోపాధి అంతే.
అంతే అన్నయ్య.
అంతే.
ఇక్కడ సిటీకి వెళ్ళాలంటే ఎంత? చండ్రుగొండ నేనమ్మా మీరు?
చంద్రకొండ
ఇప్పుడు బెండపాడు నుంచి ఆటో ఉంటే ఆటో నుంచి మేము అటు పోతాం అన్నయ్య. అంతేగాని ఇప్పుడు ఒక జ్వరం తగిలినా ఏం తగిలినా కూడా మళ్ళీ మంచం మీద పెట్టుకొని
మీకు మీరు వైద్యం చేసుకుంటే ఇక.
వాదన చేసుకున్నాం అట్లా.
అన్న ఇదేనికి పెట్టారన్న? ఇదేంటిది?
ఇది కోడి కోడి కోడి
కోళ్ళను పెంచుకోవటానికి పైన పెడతారా అన్న మీరు?
పైన పెట్టిన. ఇక్కడ ఈ పిల్లి ఉంటుంది చూడు, పిల్లి కోసం దాని పైన పెట్టినాం.
పిల్లులు తినకుండా. ఓకే.
అది
ఇంట్లో ఖాళీగానే ఎటు వెళ్ళారన్న అందరు?
ఏ కూలి పనికి వెళ్ళాలి, కలుపుకో మనకు డబ్బు లేకుండా మన కష్టమే.
అంతా మీ కష్టమే.
బియ్యం దొరకదు, ఆమె కూరగాయలు దొరకదు అన్నయ్య.
అంతేనా అన్న? బియ్యం కూరగాయలు అనేవి కూడా మీకు దొరకదు, అంతా పండించుకునే దాన్ని బట్టే ఉంటుంది అన్నమాట.
అంత అది కష్టమే మనకి, బియ్యం దొరకదు. బియ్యం అయితే మనకు కొనుక్కొనే తినచ్చు.
అవునా అన్న? మొత్తం బియ్యం కొనుక్కోవటానికి కూడా వీళ్ళకైతే చాలా చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్తున్నారు.
ఇబ్బంది చాలా ఇబ్బంది, మనకు నూనె దొరకదు. అంటే అన్నీ మాకు అసలే.
కొండ కూడా చాలా దగ్గరగా ఉంది. ఇండ్లు కూడా చూసారు కదా, మొత్తం దట్టమైన అటవీ ప్రాంతంలోనే వీరి యొక్క జీవన విధి విధానాన్ని కొనసాగిస్తున్నారు. అన్న ఈ ఊర్లో పిల్లలు స్కూల్కి వెళ్తారా అన్న?
తీసుకెళ్తే అయితే ఇక్కడ ఇసుకలో బడి ఉంది సారు.
ఎక్కడుంది బడి?
అయితే చిన్న చిన్న పిల్లలు పోతారు, లేకపోతే పెద్దలు అయితే ఇక్కడ బండ్లు పోతారు, నడిచిపోతారు.
బెండాలపాడు పోతారు,
వారికి బండి లేదు, ఏం లేదు, అది నడుచుకొని పోతారు పాపం.
నడుచుకుంటూనే పోతారు.
అయితే మనకి ఈ చిన్న పిల్లలు నడిచిపోతే ఎంత ఇబ్బంది.
ఈ గ్రామంలో అయితే మరొకరి ఇంటికి అయితే వచ్చేసారు. ఈ విధంగానే కింద పడుకుంటారు. ట్రైబల్ విలేజెస్లో అయితే వీళ్ళకైతే మంచాలు కూడా కరెక్ట్గా ఉండవు, అందరు కిందనే పడుకుంటారు. అన్న ఇల్లు మీదేనా అన్న?
అన్న ఏం పేరు అన్న మీ పేరు?
భీమా
భీమా మడి భీమా. అన్న ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు అన్న ఈ ప్రాంతం?
2001 నుంచి వచ్చి.
2001 నుంచి వచ్చి మొత్తం మీరు ఇక ఈ నిర్మాణం అనేది చేసుకుని ఉంటున్నారు. అన్న మీ సొంతూరు ఏదన్నా అసలు ఎక్కడ ఉంటుంది?
సొంతూరు మన ఈ ఛత్తీస్గఢ్ అన్న.
ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్లో ఎక్కడ? డోర్నపాల లేకుంటే డోర్నపాల్ లోపలికి వెళ్ళాలా?
దొర్నపాల్ లోపలికి వెళ్ళాలి. అదే మాకు పడతాయి చింతగుప్ప తాన.
చింతకుప్ప. అన్న పోడు వ్యవసాయమే చేస్తారా అన్న మీరు?
పోడు చేస్తాం కానీ మొత్తం కొద్ది కొద్ది ఎకరాల 2 ఎకరాల ఎకరన్నర అట్లే
ఎకరాల అట్లనే చేసుకుంటారు.
ఫారెస్ట్ వాళ్ళు కూడా
అన్న ఎట్లా బియ్యం పండిస్తారా, కూరగాయలు అనేటివి కూడా పండిస్తారా?
కూరగాయలకు పండిస్తాం.
కూరగాయలు కూడా
ఎక్కువ ఎక్దమ్.
మాకు అదే ఎట్లా మాకు జీతం అదే
అన్న ఇప్పుడు మీరు నిత్యావసర సరుకులు బయట నుంచి ఏమన్నా కొనుక్కుంటారా అన్ని, లేకుంటే ఇక్కడే భూమిలో పండించుకొని తింటారా మీరు?
ఇక్కడ పండిస్తామన్నా.
మొత్తం కొంచెం సార్,
మొత్తం ఇక్కడే పండించుకొని తింటారు. ఇక బయట నుంచి అనేది
పండిస్తాం, మాకు అదే జీతం. ఎందుకు మాకు కూరగాయల కోసమే మేము పండించటానికే.
జీతంగా డబ్బులు కూడా అనేవి ఎక్కువ అవసరం పడదు.
అది
అవునా అన్న? ఓకే. కరెంటు కూడా ఉండదులే అన్న మీకు? కరెంటు
కరెంట్ లేదనయ్యా.
కరెంట్ లేదు.
ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి వచ్చి కూడా దాదాపు ఇక్కడ ఒక 15 సంవత్సరాలు అయినా కూడా మొత్తం వీళ్ళు ఆధార్ కార్డు, ఓటర్ ఐడి కార్డులు అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయని చెప్తున్నారు. సో మొత్తానికైతే ఇక్కడైతే వీళ్ళు ప్రాపర్గా అయితే సెటిల్ అయిపోయిన ట్రైబల్ విలేజెస్. ప్రతి ఇంట్లో అయితే సొర చెట్లు కానీ ఏదైనా బీర చెట్లు కానీ ప్రతి ఇంట్లో అయితే ఉంటాయి. ఒకరింటికి ఒకరు ఇచ్చిపుచ్చుకోవటం అనేది జరుగుతుందంట. ఈ ఊరు పెద్ద మనిషి ఇల్లు అనేది ఏం పేరా?
పెద్ద మనిషి రవి
నేన పేరు ఏం పేరు? రవి. లేడా ఇప్పుడు? లేడైనా రవి?
లేడు, చేనుకి వెళ్ళిపోయాను.
చేనుకి వెళ్ళిపోయిండా?
రామేశ్వరం
అన్న మీరు ఏ భాష మాట్లాడతారు అన్న? కొయ్య భాషేనా?
కోయ భాష, ఆదివాసి అన్న.
ఆదివాసి కొయ్య భాష. అన్న ఇదేంటిదండి?
చిన్న బడి పిల్లగాడికి చదివి
చిన్న బడి పిల్ల, అంగన్వాడీ స్కూల్ టైప్. ఓకే.
మన గవర్నమెంట్ నుంచి కూడా కాదు,
అవునా? గవర్నమెంట్ నుంచి కూడా కాదు. ఎవరు పెట్టిండ్రండి?
నారాయణ సార్ పెట్టిండు.
నారాయణ సార్ పెట్టి. ఆయన ఎక్కడ ఉంటాడు?
ఈ ఏ ఊరు అంటే అది ఆ ఊరు చిన్న కూడా కాదు సార్, ఇక్కడ చదువు అది చాలా దూరం ఉంది.
చండ్రగొండనా? ఇదైతే చిన్న పిల్లలకైతే స్కూల్ అంట. చిన్న చిన్న పిల్లల్ని అయితే ఎవరో ఒక సార్ అనేట ఆయన పేరు, ఆ సార్ కూడా తెలియదంట. బయట నుంచి వచ్చిన వ్యక్తి ఆయన ఇట్లా చిన్న రేకుల షెడ్ వేసి లోపల ఇంత దూరం వచ్చి అయితే చిన్న పిల్లలకైతే స్కూల్ అనేది చెప్తాడంట ఆయన. ఆయన అంతా కూడా ఓన్ ఖర్చు ఇది ఇట్లా చేశాడని చెప్తున్నాడు. ఎక్కువ ఏ పండుగలు చేస్తారన్న మీరు? దసరా, దీపావళి చేస్తారా?
మేము అన్ని చేస్తాం సార్.
అన్నీ చేస్తారా? మీ ఆదివాసీలలో పెద్ద పండగ ఏం పండగ?
ఆదివాసీలు మాకు ఎందుకు ఫస్ట్ భూమి పండుగ ఒకటి చేస్తాం సార్.
ఫస్ట్ భూమి పండగ పెద్దది,
అది పెద్ద సార్, అదే మెయిన్ పండుగ అది.
మెయిన్ పండగ అది మీకు.
అది దాని తర్వాత మళ్ళీ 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 మేము ఆదివాసులు ఏం చేస్తామంటే దాని తర్వాత మళ్ళీ గోంగూర తినకుండా మేము ఉంటాం.
ఆ తర్వాత ఇంకేం పండగలు ఉంటాయి? ఎప్పుడు ఉంటుందండి భూమి పండగ?
సోమవారం ఉంటుంది సార్, ఇది వచ్చే సోమవారం
ఏ సోమవారం? వచ్చే సోమవారం భూమి పండగ. మేము రావచ్చు అన్న మరి భూమి పండగ అప్పుడు?
రావచ్చు సార్.
ఏం చేస్తారు భూమి పండగలో మీరంతా?
భూమి పండుగ అయితే ఇప్పుడు ఇంటింటికి ఎవరైనా కోడి కోసుకుంటారు, ఎవరైనా ఎవడైనా మళ్ళీ మేకలు కోసుకుంటారు, ఎవడైనా పంది కోసుకుంటారు.
మొత్తం ఆహా, అంత పందులు మేకలు అన్నీ కోసుకుంటారు.
అట్లా అట్లా
మొత్తం మంచిగా తాగుతారు గట్టిగా అందరిగా.
గట్టిగా ఉంటుంది మళ్ళీ.
గట్టిగా ఉంటుంది ఇక. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి 17 సంవత్సరాల కిందట వచ్చి ఎర్రబోడు అనే ఆదివాసీ గ్రామాన్ని వీళ్ళు ఏర్పరచుకున్నారు. అప్పటి నుండి ఇక్కడే ఉంటూ పోడు వ్యవసాయం చేసుకుని జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. ఈ గ్రామంలో ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా తాగే ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు మనతో మంచిగా మాట్లాడారు, కానీ మిగతా వాళ్ళు అయితే అసలు నోరు మెదపలేనంతగా త్రాగారు. ఈ గ్రామంలో ఘనంగా జరుపుకునే పండగ భూమి పండగ. ఈ పండగకి వారం రోజుల ముందు నుంచే వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తామనేది మనకు చెప్తున్నారు.
మళ్ళీ వాటర్
సంతోషంగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే. భూమి పండగకి వారం రోజుల ముందు నుంచే ఈ విధంగా వీరు ఎంజాయ్ అనేది చేస్తున్నారు. భూమి పండగ కొన్ని ఆదివాసీ గ్రామాలలో వర్షాకాల ప్రారంభ సమయంలో చేస్తే, మరి కొన్ని ఆదివాసీ గ్రామాలలో పంట చేతికొచ్చినాక చేస్తూ ఉంటారు. ఎర్రబోడు అనే ఆదివాసీ గ్రామంలో అయితే పంట చేతికొచ్చినాక భూమి పండగ అనేది మేము చేస్తామనేది మనకు చెప్పారు. ఈ భూమి పండుగలో మద్యం సేవించి డ్యాన్సులు వేసుకుంటూ ఎంజాయ్ అనేది వీరు బాగా చేస్తారు. ఎర్రబోడు అనే ఆదివాసీ గ్రామంలో సంవత్సరం కిందట ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఆ ఇన్సిడెంట్ కి సంబంధించిన న్యాయం గవర్నమెంట్ తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలోని సన్నివేశాలు ఎవరిని ఉద్దేశించినవి కావు. మన ఛానల్లో ట్రావెలింగ్, అడ్వెంచర్, traibal videos చూపించడం జరుగుతుంది. ఎర్రబోడు అనే ఆదివాసీ గ్రామానికి సంబంధించిన గ్రామస్తుల జీవన విధి విధానం ఏ విధంగా ఉంటుందనేది మాత్రమే చూపించడం జరిగింది, మరి ఏ ఉద్దేశంతో అయితే కాదు. అదేవిధంగా మన Telugu adventures and travelers YouTube channel subscribe మరియు లైక్ చేసి పక్కన బెల్ ఐకాన్ చేసి ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.